హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్న మూవీ పేరు our times. ఇది 2025లో రిలీజ్ అయింది. ఇందులో ఒక సైంటిస్ట్ జంట తాము తయారు చేసిన ఒక కొత్త ఇన్వెన్షన్తో టైం ట్రావెల్ చేసి ఏకంగా 60 సంవత్సరాలు భవిష్యత్తులోకి వెళ్ళిపోతే ఏమవుతుంది? వాళ్ళ కాలంతో పోలిస్తే ఎంతో భిన్నంగా ఉండే భవిష్యత్తు అది. పైగా ఆ ఇద్దరు ఇప్పటి వరకు మానవ చరిత్రలోనే అతిపెద్ద ఆవిష్కరణను చేస్తారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఏ కాలంలోకైనా వెళ్ళి దేన్నైనా మార్చగలరు. ఇకపై ఏం జరగబోతుంది మొత్తం మొదటి నుంచి తెలుసుకుందాం. సినిమా 1966లో మొదలవుతుంది. ఇక్కడ నోరా అనే ఒక ఫిజికల్ ప్రొఫెసర్ తన కాలేజీలో క్లాస్ తీసుకుంటూ ఉంటుంది. ఒకరోజు ఆమె తన క్లాస్లో అందరికీ వామ్ హోల్ గురించి వివరిస్తుంది. తన పర్సనల్ రీసెర్చ్ ద్వారా ప్రతి 30 సంవత్సరాల వ్యవధిలో విశ్వంలోని స్పేస్ టైంలో వామ్ హోల్ ఏర్పడతాయని ఆమె ఎలా కనుగొన్నదో చెప్తుంది. ప్రతి 30 ఏళ్లకు ఏర్పడే ఈ వామ్ హోల్ చాలా తక్కువ సమయం మాత్రమే యాక్టివ్గా ఉంటాయి. అంటే వాళ్ళు ఒక ప్రత్యేకమైన మెషిన్ను తయారు చేసుకోగలిగితే అది కొద్ది సమయంలో భవిష్యత్తులోకి లేదా గతంలోకి ఎక్కడికైనా టైం ట్రావెల్ చేయగలరు. నిజానికి నోరా ఒక ప్రొఫెసర్ మాత్రమే కాదు, ఒక శాస్త్రవేత్త కూడా. ఆమె తన భర్త హెక్టార్తో కలిసి వాళ్ళు ఇంట్లోనే ఒక టైం మిషన్ తయారు చేయడంపై రీసెర్చ్ చేస్తూ ఉంటారు. అందుకే ఆమెకు వామ్ హోల్ స్పేస్ టైం గురించి అంత నాలెడ్జ్ ఉంది. ఈరోజు కూడా నోరా క్లాస్ ముగియగానే ఆమె తెలివితేటలు చూసి అందరూ ఆశ్చర్యపోతారు. వారిలో జూలియా అనే ఒక అమ్మాయి అయితే ఫ్రీగా నోరాకు అసిస్టెంట్గా ఉండటానికి అడుగుతుంది. కొద్దిసేపు ఆలోచించిన తర్వాత నోరా సరే అంటుంది. అయితే నోరా మరియు ఆమె భర్త హెక్టార్ యొక్క టైం ట్రావెల్ ప్రాజెక్ట్ చాలా రహస్యమైనది కావడంతో నోరా ఆ రహస్యం గురించి జూలియాకు ఏమీ చెప్పదు. క్లాస్ తర్వాత ఆమె బయటకు వెళ్ళి వాళ్ళ టైం మిషన్ పూర్తి చేయడానికి రహస్యంగా ఇతర దేశాల నుండి ఆర్డర్ చేసిన పార్ట్లను సేకరిస్తుంది. కాలేజీ తర్వాత ఇంటికి వెళ్ళిన నోరా హెక్టార్ ఉదయం నుండి ఆ మిషన్ను తయారు చేసే పనిలో నిమగ్నమై ఉండడం చూస్తుంది. ఎందుకంటే 1966లో ఆ వామ్ హోల్ కొన్ని నెలల పాటు మాత్రమే తెరుచుకుని ఉంటుంది. ఈ సమయంలోగా వాళ్ళు టైం మిషన్ పూర్తి కాకపోతే రాబోయే 30 ఏళ్ల వరకు ఏమీ చేయలేరు. ఆ తర్వాత మళ్ళీ ఆ వామ్ హోల్ 1996లో అంటే 30 సంవత్సరాల తర్వాతే తెరుచుకుంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు కూడా ఇద్దరు ఎంత ప్రయత్నించినా ఆ మెషిన్ పనిచేయదు. వాళ్ళ మిషన్లో ఏ సమస్య లేదని వాళ్లకు అర్థమవుతుంది. దాన్ని నడపడానికి వాళ్లకు ఇంకా ఎక్కువ శక్తి అవసరమని తెలుసుకుంటారు. ఎందుకంటే యూనివర్స్ స్పేస్ టైంను వంచడానికి చాలా ఎక్కువ మోతాదులో శక్తి అవసరం. వాళ్ళ మెదడు శాంతపడి కొద్దిగా ఆలోచించడానికి ఇద్దరు కొద్దిసేపు బ్రేక్ తీసుకుంటారు. అప్పుడే కాసేపటికి నోరా చెల్లెలు రెబాకా వాళ్ళ ఇంటికి వస్తుంది. తాను ప్రెగ్నెంట్ అని శుభవార్త వాళ్ళకు చెప్తుంది. అందుకే ఆ రాత్రి హెక్టార్ నోరాను డిన్నర్కు తన ఇంటికి రమ్మని పిలుస్తుంది. నోరా హెక్టర్ ఇద్దరు రెబాకాను చూసి చాలా సంతోషిస్తారు. ఎందుకంటే వాళ్ళు పిల్లల్ని కనకూడదని నిర్ణయించుకున్నారు. కానీ ఇప్పుడు రెబాకా తల్లి కాబోతుండడంతో వాళ్ళు కూడా అంకుల్ ఆంటీ అవుతారు. అయితే ఆ రోజు వాళ్ళ సీక్రెట్ ప్రాజెక్ట్ కోసం వాళ్ళ మెయిన్ ఇన్వెస్టర్ మ్యాక్స్ మీటింగ్కి వస్తున్నాడని, అందుకే డిన్నర్కు రాలేమని క్షమాపణ కోరతారు. సాయంత్రం మ్యాక్స్ డిన్నర్కు వచ్చినప్పుడు అతను వాళ్ళ ప్రాజెక్ట్ పరిస్థితి గురించి అడుగుతాడు. ఎందుకంటే అతను గత ఏడాది కాలంగా వారి టైం మిషన్ ప్రాజెక్ట్పై చాలా డబ్బు ఖర్చు చేస్తున్నాడు. ఖరీదైన ఎన్నో పార్టులను ప్రపంచంలోని వేర్వేరు దేశాల నుండి తెప్పించాడు. అదే సమయంలో ఈ ప్రాజెక్టును ప్రపంచం నుండి రహస్యంగా ఉంచడానికి అతను అన్ని విషయాలను కప్పిపుచ్చుతున్నాడు. హెక్టార్, నోరా తాము ఎంతగానో ప్రయత్నిస్తున్నామని, మిషన్ దాదాపు సిద్ధమైందని, కానీ చివరి సమస్యగా ఎనర్జీ సోర్స్ ఉందని చెప్తారు. అందుకే మిషన్ కోసం చాలా పెద్ద ఎనర్జీ జనరేటర్లను కొనడానికి మ్యాక్స్ మరికొంత డబ్బు ఇస్తే బాగుంటుందని అడుగుతారు. ఈ నెల గడిచిపోతే 30 ఏళ్ల వరకు ఆ వామ్ హోల్ కనిపించదని మ్యాక్స్కు కూడా తెలుసు. అతను సమయం విలువ తెలుసుకుని సరే అంటాడు. దీనితో నోరా, హెక్టార్ చాలా సంతోషిస్తారు. మరుసటి రోజు వాళ్లకు ఎక్కువ శక్తి ఉన్న సోర్స్ రాగానే వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్తో తమ మిషన్ స్టార్ట్ చేసి మొదటిసారి భవిష్యత్తులోకి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అయితే టెస్టింగ్ కోసం వాళ్ళు కేవలం 15 నిమిషాలు మాత్రమే ఫ్యూచర్లోకి వెళ్ళి చూడాలి అనుకుంటారు. వాళ్ళు తమ మిషన్ను ఆన్ చేయగానే ఈసారి అది ఆగిపోదు. వేగంగా తిరుగుతూ స్పేస్ టైంలో ఒక వంపును సృష్టిస్తుంది. వాళ్ళు తమ టైం మిషన్తో పాటు 1966లోని వాళ్ళ ల్యాబ్ టైం లైన్ నుండి మాయమైపోయి ఒక్కసారిగా భవిష్యత్తులోకి చేరుకుంటారు. 2026 కొత్త ప్రపంచం. వాళ్ళు దిగిన చోట ఏమీ ఉండదు. ఇద్దరు త్వరగా బయటకు వచ్చి చూడగా అక్కడ అంతా మారిపోయి ఉంటుంది. చివరికి తమ రీసెర్చ్ విజయవంతమైందని వాళ్లకు అర్థమవుతుంది. వాళ్ళు భవిష్యత్తులోకి వస్తారు. వాళ్ళ ఆనందానికి హద్దులు ఉండవు. తాము ప్రపంచంలోనే అతిపెద్ద ఆవిష్కరణ చేశామని వాళ్లకు తెలుసు. ఇక గతం, భవిష్యత్తు, వర్తమానం అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి. కానీ అప్పుడే వాళ్లకు గుర్తొస్తుంది, తాము భవిష్యత్తులోకి కేవలం 15 నిమిషాలు మాత్రమే రావాలనుకున్నామని. చుట్టూ ఉన్నదంతా మారడంతో వాళ్ళు 15 నిమిషాల కన్నా చాలా ముందుకు వచ్చేశారని స్పష్టమవుతుంది. అప్పుడు వాళ్ళ దృష్టి మెషిన్లోని ట్రాన్స్మిటర్పై పడుతుంది. అది మిషన్ యొక్క సరైన లొకేషన్, సమయాన్ని సెట్ చేస్తుంది. ఈ టైం జర్నీలో అది పూర్తిగా పాడైపోతుంది. దానివల్లే వాళ్ళు పొరపాటున చాలా దూరం భవిష్యత్తులోకి వచ్చేశారు. అందుకే ముందుగా ట్రాన్స్మిటర్ను సరిచేసి తిరిగి తమ అసలు కాలానికి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. ఎందుకంటే ఇక్కడ భవిష్యత్తులో ఎవరైనా వాళ్ళ టైం మిషన్ను చూస్తే వాళ్ళ ఐడియా దొంగలించబడే ప్రమాదం ఉంది. ఇద్దరు వెంటనే తమ టైం మిషన్ను ఒక ప్లాస్టిక్ షీట్లో కప్పి తాము భవిష్యత్తులో ఎంత ముందుకు వచ్చామో తెలుసుకోవడానికి దగ్గరలోని మార్కెట్లోకి వెళ్తారు. అక్కడ వాళ్ళు చాలా అడ్వాన్స్డ్ కార్లు ఉండడం చూస్తారు. చుట్టుపక్కల కిరాణా దుకాణాలు పూర్తిగా ఆటోమేటిక్ అయిపోయాయి. ఇద్దరు వెంటనే ఒక న్యూస్ పేపర్ తీసుకుని ఈరోజు తేదీని చూస్తారు. ఇప్పుడు 2026 సంవత్సరం నడుస్తుందని తెలిసి వాళ్ళు షాక్ అవుతారు. అంటే వాళ్ళు ఏకంగా 60 సంవత్సరాలు భవిష్యత్తులోకి వచ్చారు. ఆ వామ్ హోల్ ప్రతి 30 ఏళ్లకు ఒకసారి తెరుచుకుంటుంది కాబట్టి వాళ్ళు తమ టైం మిషన్ ద్వారా 30 నుంచి 30 ఏళ్ల గ్యాప్లో ముందుకు లేదా వెనక్కి వెళ్ళగలరని వాళ్లకు అర్థమవుతుంది. ఉదాహరణకు 1996 2026 లేదా 2056, అలాగే 30 ఏళ్ల గ్యాప్లో గతంలో కూడా వెళ్ళగలరు. కానీ ప్రస్తుతానికి వాళ్ళ తమ ట్రాన్స్మిటర్ను సరిచేసి తమ అసలు కాలానికి తిరిగి వెళ్ళాలి. అప్పుడే వాళ్ళ సమయం, లొకేషన్ను సరిగ్గా సెట్ చేసుకోగలరు. దీనికోసం ఇద్దరు నోరా పనిచేసిన యూనివర్సిటీకి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అక్కడ సైన్స్ ల్యాబ్లో ట్రాన్స్మిటర్ పార్ట్స్ దొరుకుతాయి. వెళ్లే దారిలో ఇక్కడ నుండి యూనివర్సిటీకి నేరుగా ఒక ఫాస్ట్ మెట్రో ట్రైన్ ఉందని వాళ్ళకు తెలుస్తుంది. ఈ కాలంలోని అడ్వాన్స్డ్ టెక్నాలజీని చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఎవరు నడవాల్సిన అవసరం లేదని, రవాణా వ్యవస్థ అద్భుతంగా అభివృద్ధి చెందిందని అనుకుంటారు. అన్నీ గమనిస్తూ వాళ్ళు చివరికి యూనివర్సిటీకి చేరుకుంటారు. ఇక్కడ యూనివర్సిటీలో అంతటా స్త్రీవాద నినాదాలు రాసి ఉండడం వాళ్ళు గమనిస్తారు. హెక్టార్ నోరా వచ్చిన కాలంలో సమాజం చాలా సాంప్రదాయవాద భావజాలం కలిగి ఉండేది. ఏదేమైనా దానిపై ఎక్కువ దృష్టి పెట్టకుండా వాళ్ళు ముందుకు వెళ్తారు. ల్యాబ్ గది తాళం పగలగొట్టి లోపలికి వెళ్తారు. కానీ అప్పుడే బయట నుండి ఇద్దరు గార్డులు వచ్చి వాళ్లను అరెస్ట్ చేస్తారు. వీళ్ళిద్దరూ దొంగచాటుగా యూనివర్సిటీలోకి చొరబడి వస్తువులు దొంగలిస్తున్నారని అనుకుంటారు. హెక్టార్ తన ఐడి కార్డు చూపించి నోరా గతంలో ఇక్కడ పనిచేసిందని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆశ్చర్యంగా గార్డులు నోరా పేరు వినగానే ఆమె చాలా కాలం క్రితం ఈ కాలేజీలో బోధించేదని, 1966లో తన భర్త హెక్టార్తో కలిసి అదృశ్యమైందని చెప్తారు. దీనికి హెక్టార్ తాము ఎక్కడా అదృశ్యం కాలేదని, టైం ట్రావెల్ చేసి ప్రస్తుత కాలానికి అంటే 2026కి వచ్చామని, తమ కాలానికి తిరిగి వెళ్ళడానికి ఈ యూనివర్సిటీ ల్యాబ్ నుంచి కొన్ని పార్ట్స్ కావాలని అంటాడు. గార్డులు వాళ్ళు చెప్పిందంతా పై అధికారులకు తెలియజేస్తారు. ఆ తర్వాత వెంటనే యూనివర్సిటీ యొక్క వృద్ధురాలైన ప్రిన్సిపల్ వాళ్ళను కలవడానికి వస్తుంది. ఆమె వీళ్ళిద్దరూ నిజమే చెప్తున్నారని, తనకు వాళ్ళ మీద పూర్తి నమ్మకం ఉందని అంటుంది. ఆ తర్వాత ఆమె తానే జూలియాని రివీల్ చేస్తుంది. 1966లో నోరాకు అసిస్టెంట్గా ఉన్న జూలియానే ఈమె. ఈమె నోరా వల్ల చాలా ప్రభావితమైంది. ఇప్పుడు 2026లో అదే యూనివర్సిటీకి ప్రిన్సిపల్ అయింది. ఆమెతో పాటు ఎమిలీ అనే ఒక యువతి కూడా ఉంది. ఎమిలీ ఎవరో కాదు, నోరా చెల్లెలు రెబాకా మనవరాలు అని జూలియా చెప్తుంది. ఆమెను కలిసి నోరా చాలా సంతోషిస్తుంది. వాళ్ళు టైం ట్రావెల్ చేసి ఈ భవిష్యత్తులోకి వచ్చిన రోజే ఆమె చెల్లెలు రెబాకా గర్భవతి అయింది. కానీ ఒక్క రోజులోనే నోరా ముందు ఆమె చెల్లెలి మనవరాలు నిలబడి ఉంది. అంటే రెబాకా కూతురి కూతురు. జూలియా వాళ్ళిద్దరి మొత్తం చరిత్ర చెప్పడం ప్రారంభిస్తుంది. 1966లో హెక్టార్ నోరా ఎలా అదృశ్యమయ్యారో వివరిస్తుంది. పోలీసులు వాళ్లను ప్రతి చోటా వెతికారు, కానీ వాళ్ళు మళ్ళీ ఎవరికీ కనిపించలేదు. ఇప్పుడు మిగిలిన ప్రపంచం వాళ్ళు చనిపోయారని అనుకుంటుంది. కానీ యువ జూలియాకు నోరా రీసెర్చ్ మీద అనుమానం వస్తుంది. వాళ్ళిద్దరూ టైం ట్రావెల్ చేసి వేరే కాలానికి వెళ్ళి ఉంటారని ఆమెకు పూర్తి నమ్మకం ఉంటుంది. అది నిజమే కూడా. హెక్టార్ జూలియాకు అంతా వివరిస్తాడు. తమ టైం మిషన్తో పొరపాటున 60 ఏళ్ల భవిష్యత్తులోకి ఎలా వచ్చారో చెప్తాడు. వాళ్ళు కేవలం 15 నిమిషాలు మాత్రమే ఫ్యూచర్లోకి వెళ్ళి చూడాలనుకున్నారు. అయితే జూలియా చెప్పిన చరిత్ర ప్రకారం వాళ్ళు 1966కి, అంటే వాళ్ళు ఇక్కడి నుండి తిరిగి వెళ్ళలేరనే అర్థమవుతుంది. వాళ్ళ టైం మిషన్ ట్రాన్స్మిటర్ పాడైందని హెక్టార్ చెప్తాడు. పైగా ఆ 30 ఏళ్ల వామ్ హోల్ మూసుకుపోవడానికి కేవలం కొన్ని వారాలు మాత్రమే మిగిలి ఉన్నాయి.
ఈ వారాల్లో వాళ్ళు తమ ట్రాన్స్మిటర్ను సరిచేసుకోకపోతే రాబోయే 30 ఏళ్ల పాటు ఇక్కడే చిక్కుకుపోతారు. ఎమిలీ ఇప్పుడు నోరా, హెక్టార్లను తన తల్లి దగ్గరికి తీసుకెళ్తుంది. తన మేనత్త తనకంటే చిన్న వయసులో ఉండడం చూసి ఆమె తల్లి కూడా ఆశ్చర్యపోతుంది. ఆమె నిజంగా తన తల్లి రెబాకా అక్కని మొదట నమ్మదు. కానీ నోరా రెబాకా గురించి పాత విషయాలు చెప్పి తాము నిజంగా గతం నుండి వచ్చామని నమ్మేలా చేస్తుంది. వాళ్ళు 1966లో అదృశ్యమైన రోజు నుండి రెబాకా వాళ్ళ కోసం వెతుకుతూనే ఉందని, ఆ తర్వాత ఆమెకు ఒక కూతురు పుట్టిందని, తర్వాత ఒక ప్రమాదంలో ఆమె చనిపోయిందని వాళ్లకు తెలుస్తుంది. ఇది విన్న నోరా ముందుగా కాల ప్రవాహాన్ని అర్థం చేసుకుని తర్వాత తన కాలానికి వెళ్ళి తన చెల్లెలు రెబాకాను ప్రమాదంలో పడకుండా కాపాడాలని నిర్ణయించుకుంటుంది. హెక్టార్, నోరా ఇద్దరూ తమ ట్రాన్స్మీటర్ రీసెర్చ్ కోసం ఎమిలీ ఇంట్లో ఉండడం ప్రారంభిస్తారు. అదే సమయంలో ఈ కాలానికి అలవాటు పడటానికి పాత దుస్తులు వదిలేసి ఈ కాలం బట్టలు వేసుకుంటారు. కేవలం 60 ఏళ్లలో ప్రపంచం ఎంత అభివృద్ధి చెందిందో చూసి వాళ్ళు ప్రతిక్షణం ఆశ్చర్యపోతారు. ఎంతో అభివృద్ధి చెందిన నగరాలు తమ కాలంలో ఊహించలేని సౌకర్యాలు చూసి ఆశ్చర్యపోతారు. ఒకరోజు విశ్రాంతి తర్వాత మరుసటి రోజు జూలియా అందరినీ యూనివర్సిటీలో ప్రవేశపరుస్తుంది. ఇక్కడ ఆమె యూనివర్సిటీలోని కొందరు ప్రొఫెసర్లను కూడా పిలుస్తుంది. వాళ్ళు హెక్టార్, నోరాలకు సహాయం చేస్తారు. తద్వారా వాళ్ళు తమ ట్రాన్స్మీటర్ను వీలైనంత త్వరగా సరిచేసుకోగలరు. హెక్టార్, నోరా అందరికీ తమ టైం మిషన్ గురించి బయట ఎవరికీ చెప్పొద్దని వివరిస్తారు. ఎందుకంటే ఇది వాళ్ళ మొదటి టైం జర్నీ. కాలంతో చెలగాటమాడితే ఎలాంటి పరిణామాలు ఉంటాయో వాళ్లకు కూడా ఇంకా తెలియదు. తాము 1966కి తిరిగి వెళ్ళలేదని ఇక్కడికి వచ్చాక వాళ్లకు తెలిసింది. అందుకే వాళ్ళు ఏదైనా మార్చినప్పుడు ఆ మార్పులు ఒకే టైం లైన్లో అన్ని కాలాల్లోనూ జరుగుతాయని ప్రస్తుతానికి అనుకుంటారు. ఆ వామ్ హోల్ గురించి అందరికీ చెప్తారు. అది కొన్ని వారాల్లో మూసుకుపోతుందని, తర్వాత నేరుగా 30 ఏళ్ల తర్వాతే తెరుచుకుంటుందని వివరిస్తారు. కాబట్టి వాళ్ళు ఎలాంటి టైం మిషన్ తయారు చేసినా వామ్ హోల్ లేకుండా టైం ట్రావెల్ చేయలేరు. అంటే వాళ్ళు వీలైనంత త్వరగా తమ ట్రాన్స్మీటర్ను సరిచేసుకోవాలి. ఆ తర్వాత గతంలోకి వెళ్ళి టైం లైన్ను మళ్లీ మార్చాలి. అప్పుడే యూనివర్సిటీ స్పేస్ టైం ఎలా పనిచేస్తుందో స్పష్టంగా తెలుస్తుంది. అందరూ హెక్టార్, నోరాలకు యూనివర్సిటీ ల్యాబ్ యాక్సెస్ ఇస్తారు. అక్కడికి వాళ్ళ టైం మిషన్ను కూడా తీసుకువస్తారు. ఇక్కడే వాళ్ళు రీసెర్చ్ చేసి ట్రాన్స్మీటర్ను సరిచేయడానికి ప్రయత్నిస్తారు. ఇంటర్నెట్ ఉండడం వల్ల ప్రజలు సమాచారం కోసం భౌతికంగా ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదని, ఇంట్లో కూర్చుని ఏదైనా నేర్చుకోవచ్చని తెలిసి హెక్టార్, నోరా ఆశ్చర్యపోతారు. రాబోయే 2 రోజుల పాటు వాళ్ళు తమ మెషిన్ను రిపేర్ చేయడంలో నిమగ్నమై ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు ఆ మిషన్ ఆన్ అవ్వదు. 1966లో ట్రాన్స్మిటర్ సరిగ్గా పనిచేసిందని, ఇప్పుడు దానిలోని అన్ని భాగాలను మార్చి అప్గ్రేడ్ చేసిన పార్ట్స్ పెట్టినా కూడా మిషన్ ఎందుకు పనిచేయడం లేదని వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. ఇద్దరు అలా ఆందోళనగా ఉండడం చూసి ఎమిలీ వాళ్ళను కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళు గత 2 రోజులుగా బయటకు కూడా వెళ్ళలేదు. నిరంతరం పనిచేయడం వల్ల వాళ్ళు ఆరోగ్యం పాడవుతుంది. అందుకే ఆ రోజు తాను ఒక పార్టీకి వెళ్తున్నానని, వాళ్ళిద్దరినీ కూడా తనతో వచ్చి ఈ కాలం పార్టీని ఎంజాయ్ చేయమని అడుగుతుంది. తర్వాత ఉదయం ఫ్రెష్ మైండ్తో రావచ్చు అంటుంది.
ఇద్దరూ దీనికి అంగీకరిస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా తమ కాలానికి తిరిగి వెళ్లే ముందు ఈ భవిష్యత్ ప్రపంచాన్ని వీలైనంత ఎక్కువగా చూడాలి అనుకుంటారు. హెక్టార్ నోరా పార్టీకి వెళ్ళి టీనేజర్లు ఎంత చిన్న వయసులో నుండి డ్రింక్ చేయడం మొదలు పెడతారో చూస్తారు. వాళ్ళ దగ్గర వర్చువల్ రియాలిటీ వంటి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి, కానీ వాళ్ళు వాటిని కేవలం ఎంజాయ్మెంట్ కోసమే వాడుతున్నారు. వాళ్ళ కాలంలో ఈ వయసులో ఎక్కువగా పనిచేయడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి సమయం కేటాయించేవారు కాదని హెక్టార్ నోరాతో అంటాడు. అయితే నోరా అభిప్రాయం వేరుగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కాలంలో మహిళలకు అంత స్వేచ్ఛ ఉండదు కాబట్టి ఆమెకు ఈ భవిష్యత్ సంస్కృతితో ఎలాంటి ఇబ్బంది ఉండదు. రాబోయే కొద్ది రోజుల్లో హెక్టార్ తన టైం మిషన్ రిపేర్ చేయడంలో నిమగ్నమై ఉంటాడు. అయితే నోరా తరచుగా తన పనిని త్వరగా ముగించుకుని ఎమిలీతో కలిసి బయట తిరగడానికి వెళ్తుంది. ఆమెకు నెమ్మదిగా ఈ కాలం నచ్చడం మొదలవుతుంది. ఒక రాత్రి ఆమె ఈ కాలం బట్టలు వేసుకుని హెక్టార్ ముందు నిలబడుతుంది. అయితే అది చూసిన హెక్టార్కు నచ్చదు. ఈ కాలంలో ఇదంతా సాధారణం కావచ్చు, కానీ తాము అలా చేయాల్సిన అవసరం లేదని అతని అభిప్రాయం. ప్రతి కాలానికి దాని స్వంత ప్రత్యేకత ఉంటుంది. వాళ్ళ కాలంలో మనుషుల వద్ద ఇన్ని సౌకర్యాలు లేనప్పుడు వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త ఆవిష్కరణలు చేయడానికి ఎక్కువ సమయం కేటాయించేవారు. కానీ ఈ రోజుల్లో పిల్లల వద్ద అన్ని సౌకర్యాలు ఉన్నా, ఇంటర్నెట్ నుండి ఏదైనా నేర్చుకోగలిగినా వాళ్ళు సోషల్ మీడియా, గేమింగ్ వల్ల తమ విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారు. అందుకే అతనికి ఈ కాలం అస్సలు నచ్చదు. అయితే నోరా అభిప్రాయం వేరుగా ఉంటుంది. ఇద్దరి అభిప్రాయాలు వేరువేరుగా ఉండడంతో వాళ్ళు నెమ్మదిగా ఒకరికొకరు దూరం కావడం మొదలవుతుంది. వాళ్ళ కాలంలో మహిళలకు స్వేచ్ఛ ఉండదని, కానీ ఈ కాలంలో ఆమె ఏది కావాలంటే అది చేయగలదని నోరా అభిప్రాయం. హెక్టార్ తను ఇక్కడే ఉండిపోవాలని కూడా ఆమెకు అనిపిస్తుంది. ఒక రాత్రి ఆమె ఇదే విషయాన్ని హెక్టార్కు చెప్పినప్పుడు అతను కోపంతో ఊగిపోతాడు. అతనికి ఈ సంస్కృతి ముందే నచ్చలేదు. ఇప్పుడు నోరా నోటి నుండి ఇది విన్న తర్వాత వామ్ హోల్ తెరుచుకునే సమయం ముగిసిపోయి వాళ్ళు రాబోయే 30 ఏళ్ల పాటు ఇక్కడే ఉండాల్సి వస్తుందని, నోరా కావాలనే వాళ్ళ మిషన్ను సరిచేయడం లేదని అతనికి అనిపిస్తుంది. అయితే నోరా ఈ కాలానికి వచ్చాక తనను తాను స్వేచ్ఛగా భావించడం మొదలు పెడుతుంది. ఇదే విషయంపై హెక్టార్తో గొడవ పడిన తర్వాత ఆమె వేరే గదిలో ఉండడం మొదలు పెడుతుంది. వాళ్ళు కలిసి అదే మిషన్పై పనిచేస్తున్నప్పటికీ వాళ్ళు ఎంత ప్రయత్నించినా వాళ్ళ మిషన్ పనిచేయదు. భవిష్యత్తులోకి వచ్చినప్పుడు సింపుల్ ట్రాన్స్మిటర్తో వచ్చామని, కానీ ఇప్పుడు తిరిగి వెళ్ళలేకపోతున్నామని హెక్టార్కు అస్సలు అర్థం కాదు. అతను ఈ విషయం గురించి నోరాతో మాట్లాడతాడు. కానీ నోరా తాము ఇక్కడే ఉండిపోవాలని మనసులో నిర్ణయించుకుంటుంది. ఆ తర్వాత ఆమె హెక్టార్ను ఒంటరిగా వదిలేసి ఒక ఈవెంట్లో పాల్గొనడానికి బయటకు వెళ్ళిపోతుంది. ఇద్దరూ ఎలాగూ కలిసి ఉండడం లేదు. నెమ్మదిగా రేపే చివరి రోజు. ఆ రోజు తర్వాత వామ్ హోల్ మరో 30 ఏళ్ల పాటు మూసుకుపోతుంది. మరుసటి రోజు నోరా మళ్ళీ ల్యాబ్కు చేరుకున్నప్పుడు ఆశ్చర్యంగా అక్కడ టైం మిషన్, హెక్టార్ ఇద్దరూ కనిపించరు. హెక్టార్ ఆమె కోసం ఒక నోట్ వదిలిపెట్టి ఉంటాడు. అందులో హెక్టార్ ఇలా రాస్తాడు: నిన్న రాత్రి రీసెర్చ్ చేసిన తర్వాత మన టైం మిషన్ ఈ కాలంలో ఎందుకు పనిచేయడం లేదో నేను చివరికి కనుక్కున్నాను. అసలు విషయం ఏంటంటే, మనం 1966లో టైం ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ కాలంలో ఫోన్లు, ఇంటర్నెట్ సిగ్నల్స్ లాంటివి ఉండేవి కాదు. అందుకే మన సింపుల్ ట్రాన్స్మిటర్ చాలా సులభంగా పనిచేసింది.
కానీ 2026లో ఎన్నో అడ్వాన్స్డ్ టెక్నాలజీలు ఉన్నాయి. ప్రపంచమంతా ఇంటర్నెట్, సెల్ ఫోన్లు వాడుతున్నారు. ఈ కారణంగా ఈ కాలంలో ఉన్న అధిక సిగ్నల్ వల్ల మన ట్రాన్స్మిటర్ స్పేస్ టైంలో లొకేషన్ను మ్యాప్ చేయలేకపోతుంది. నేను ఇది గమనించి ఒక సిగ్నల్ జామర్ను ఉపయోగించినప్పుడు చివరికి మన టైం మిషన్ పనిచేసింది. ఎందుకంటే మన ట్రాన్స్మిటర్కు కేవలం ఖాళీ స్పేస్ కావాలి. అక్కడ ఈ మిషన్ తప్ప వేరే సిగ్నల్ ఉండకూడదు. ఈ నోట్లో ఇంకా ఇలా రాసి ఉంటుంది. చివరికి ఈరోజు వామ్ హోల్ మూసుకుపోయే చివరి రోజున నేను మిషన్ను ఆన్ చేశాను. కానీ నీకు ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది, నువ్వు ఈ కాలాన్ని విడిచి వెళ్ళాలనుకోవడం లేదని. ఇక్కడికి వచ్చాక మన మధ్య చాలా దూరం పెరిగింది. అందుకే నీ సంతోషం కోసం నిన్ను ఇక్కడే ఈ కాలంలోనే వదిలేసి నేను ఒక్కడనే నా అసలు కాలానికి తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. నాకు నా కాలమే ఇష్టం. నీకు ఇక్కడ సంతోషం దొరికితే నువ్వు ఇక్కడే సంతోషంగా ఉండు అని రాసి హెక్టార్ ఆ చివరి నోట్ రాసి టైం మెషిన్ను స్టార్ట్ చేసి తన 1996 సంవత్సరానికి తిరిగి వెళ్ళిపోతాడు. ఇది చదివి నోరా చాలా బాధపడుతుంది. ఆమె ఇక్కడ ఉండాలనుకుంది, కానీ ఇక్కడ ఒంటరిగా ఉండాల్సి వస్తుందని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. ఆమెకు హెక్టార్తో కలిసి ఈ కొత్త ప్రపంచాన్ని అన్వేషించిన పాత రోజులు గుర్తుకొస్తాయి. ఇద్దరూ కలిసి ఈ అపరిచిత ప్రపంచంలోకి వచ్చినా ఎప్పుడూ భయపడలేదు, ఎందుకంటే వాళ్లకు ఒకరికొకరు తోడుగా ఉన్నారు. కానీ ఇప్పుడు నోరా ఒంటరిగా మిగిలిపోయింది. ఎలాగూ వాళ్ళ టైం మిషన్ వెళ్ళిపోయింది. పైగా ఆ రోజు వామ్ హోల్ మూసుకుపోవడంతో ఆమె తిరిగి వెళ్ళలేదు. నోరా అయిష్టంగానే అక్కడే ఉండడం మొదలు పెడుతుంది. నెమ్మదిగా చరిత్ర మారిపోవడాన్ని ఆమె గమనిస్తుంది. అంటే పాత చరిత్రలో 1966లో తను, హెక్టార్ ఇద్దరూ అదృశ్యమయ్యారు. కానీ ఈ కొత్త చరిత్రలో కేవలం ఆమె మాత్రమే అదృశ్యమైంది. అంతేకాదు, ఈ కొత్త హిస్టరీలో ఆమె చెల్లెలు రెబాకాకు అసలు యాక్సిడెంటే జరగలేదు. దీంతో నోరాకు అంతా అర్థమవుతుంది. హెక్టారే వెనక్కి వెళ్ళి తన చెల్లిని చనిపోకుండా కాపాడాడని ఆమె తెలుసుకుంటుంది. టైం ట్రావెల్ చేసి ఏ మార్పు చేసినా మెయిన్ టైం లైన్ను పూర్తిగా మార్చేస్తుందని ఆమెకు స్పష్టమవుతుంది. నోరా హెక్టార్కు ఏది చెప్పినా అతను గతంలోకి వెళ్ళి ఆమె చెల్లెల్ని కాపాడాడు. నెమ్మదిగా కాలం గడుస్తుంది. నోరా అదే కాలంలో ఉంటూ మరిన్ని గొప్ప ఆవిష్కరణలు చేస్తూ వెళ్తుంది. ఆమె వయసు పెరిగి ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ శాస్త్రవేత్తలలో ఒకరిగా మారుతుంది. మరోవైపు గతంలో 1996 సంవత్సరాన్ని చూపిస్తారు. అక్కడ హెక్టార్ ఒంటరిగా జీవిస్తూ వృద్ధుడై ఉంటాడు. అప్పుడే అతన్ని కలవడానికి వృద్ధురాలైన నోరా అతని ముందుకు వస్తుంది. అంటే ఆమె 2056లో వామ్ హోల్ మళ్లీ తెరుచుకున్నప్పుడు తన కొత్త టైం మిషన్తో 1996 సంవత్సరానికి టైం ట్రావెల్ చేసి తన భర్త హెక్టార్ను కలవడానికి మళ్లీ తిరిగి వస్తుంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని చాలా సంతోషిస్తారు. వాళ్ళు ఏకంగా 30 సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నారు.
హెక్టార్ 1966కి తిరిగి వచ్చి తనకు ఇష్టమైన కాలంలో జీవించడం మొదలు పెడితే, నోరా భవిష్యత్తులోనే రీసెర్చ్ చేస్తూ తనకు నచ్చిన జీవితాన్ని గడిపింది. కానీ ఆమె ఏకైక లక్ష్యం ఎలాగైనా తన భర్త హెక్టార్ను కలుసుకోవడం. ఇప్పుడు ఇద్దరూ 1996లో అదే కాలంలో ఉండి తమ మిగిలిన జీవితాన్ని కలిసి గడుపుతారు. ఈ హ్యాపీ ఎండింగ్తోనే ఈ మూవీ ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.